మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నంద్యాల జిల్లాలో సీఎం Jagan సీఎం Jagan పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఈబీసీ నేస్తం పథకం ఈబీసీ నేస్తం స్కీమ్ నిధులను ఆయన విడుదల చేశారు. అర్హులైన అక్కాచెల్లెమ్మల బ్యాంకు ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు చొప్పున సీఎం Jagan జమ చేశారు. ఈ క్రమంలోనే మొత్తం నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మూడు మంది మహిళల బ్యాంకు ఖాతాల్లోకి రూ పాయింట్ ఆరు రెండు తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లను వైసీపీ ప్రభుత్వం జమ చేసింది. ఈబీసీ నేస్తం పథకం నిధులను విడుదల చేసిన అనంతరం సీఎం Jagan మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక చేయూత కల్పించేందుకే ఈబీసీ నేస్తం పథకాన్ని తీసుకొచ్చామని చెప్పారు. పేదవారికి ప్రభుత్వం అండగా ఉంటుందన్న సీఎం Jagan పేదరికంతో మహిళలు ఇబ్బందులు పడొద్దని సూచించారు. ఈ క్రమంలోనే ఈబీసీ నేస్తం కింద పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లో వేశామన్నారు. ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకుంటున్నామన్న సీఎం Jagan యాభై ఎనిమిది నెలల్లో ఇంటి వద్దకే సేవలు అందించామని తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.